హాయ్ ఫ్రెండ్స్, నేను మాది దేవరకద్ర, మాది మహబూబ్నగర్ డిస్టిక్. Chandu farms నుంచి కోడి పిల్లలని ఆర్డర్ చేయడం జరిగింది. మన Chandu farms నుంచి వాళ్ళు మనకు 500 వరకు కోడి పిల్లలని మనం ఆర్డర్ చేశాము. వాళ్ళు పంపించారు అన్నమాట ట్రాన్స్పోర్ట్ లోపల. ఎటువంటి మొటాలిటీ కూడా లేవన్నమాట Chandu farms నుంచి. అయితే పేమెంట్ అమౌంట్ వచ్చేసి ఆన్లైన్లో వేయమన్నారు చందు అన్న గారు. ఇదివరకు ఆన్లైన్లో వేసినప్పుడు మేము మోసపోయాం గతంలో, కానీ Chandu farms నుంచి మాత్రం జెన్యున్గా ఉంది ప్రతి ఒక్కటి కూడా. అలాగే చీక్స్ అక్కడ ట్రాన్స్పోర్ట్కి వేసినప్పటి నుండి ఇక్కడ మనం రిసీవ్ చేసుకునేంత వరకు వాళ్ళు మనల్ని ఫాలోఅప్ చేయడం కూడా జరిగింది. దాంతోపాటు చీక్స్కి ఏవైతే ప్రికాషన్స్ అవసరమో యాంటీబయాటిక్స్ కానీ, లేకపోతే ఫీడ్ కానీ, లేకపోతే చనిపోకుండా ఉండడానికి కానీ వాళ్ళు మనకు కొంచెం గైడ్లైన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. Chandu farms వాళ్ళకి ముఖ్యంగా చాలా ధన్యవాదాలు. ఎందుకంటే మాది మహబూబ్నగర్ డిస్టిక్, తెలంగాణ. వాళ్ళు ఆల్ ఓవర్ ఏపీ తెలంగాణ మొత్తం ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మాకైతే చాలా బాగా అనిపించింది. మాది మహబూబ్నగర్ పక్క నుండి ఒక 20 కిలోమీటర్లు పక్కన ఉంటుంది అన్నమాట దేవరకద్ర అనే విలేజ్. కానీ చాలా బాగున్నాయి చీక్స్ కూడా. మొటాలిటీ అంటే చనిపోయేది మాత్రం చాలా తక్కువ ఉంది, అంటే చనిపోవడం అనేది లేదు. ట్రాన్స్పోర్ట్ లోపల చనిపోతే చనిపోయే అవకాశం ఉంది, కానీ ఇంతగా అసలు చనిపోవడమే లేదు. చనిపోయిన పిల్లలు కూడా లేవు, ఒకటి కూడా లేవు. కానీ చాలా బాగుంది అనమాట. క్వాలిటీ క్వాంటిటీ కూడా బాగున్నాయి. చీక్స్ కూడా, కోడి పిల్లలు కూడా చాలా యాక్టివ్గా ఉన్నాయి. వచ్చిన 1 డే 2 డేస్ కొంచెం మనము దాంట్లోని సంరక్షించుకుంటే ఆఫ్టర్ 3 డేస్ 3 రోజుల తర్వాత ఆటోమేటిక్గా యాక్టివ్ అయిపోయి బాగున్నాయి అనమాట. మేత కూడా బాగా మేస్తున్నాయి. చూడండి ఒకసారి మీరు కూడా చూడండి.